ప్రియమైన K A P L family, future marketing managers అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు ఒక ర్యాంక్ గురించి కాదు, ఒక గొప్ప అదృష్టం గురించి మాట్లాడుతున్నాను. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో చాలా కంపెనీల్లో ఒక కండిషన్ ఉంటుంది. మీ డౌన్ లైన్లో కనీసం ఇంతమంది కోఆర్డినేటర్స్ ఉండాలి, ఇంతమంది బిజినెస్ అసోసియేట్స్ ఉండాలి, ఇంత టీమ్ సైజ్ ఉండాలి. కానీ కేఏపీఎల్లో అలాంటి ర్యాంక్ కండిషన్స్ ఏవీ లేవు. మార్కెటింగ్ మేనేజర్ అవ్వడానికి మీ డౌన్లో మార్కెటింగ్ కోఆర్డినేటర్ ఉండాలి అనే కండిషన్ లేదు, బిజినెస్ అసోసియేట్ ఉండాలి అనే కండిషన్ లేదు, న్యూ జాయినింగ్ కౌంట్ లేదు, టీమ్ సైజ్ కండిషన్ లేదు. ఇది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో డైరెక్ట్ సెల్లర్కి దక్కే గొప్ప అదృష్టం. అయితే అసలు కీ పాయింట్ ఏంటంటే మీ గ్రూప్ బీవీ. అది ఎలా లెక్కిస్తారు తెలుసా? ఫస్ట్ పర్చేజ్ బీవీ అంటే న్యూ యాక్టివేషన్ బీవీ మరియు రీపర్చేజ్ బీవీ, ఈ రెండింటినీ కలిపే మీకు మార్కెటింగ్ మేనేజర్ ర్యాంక్ ప్రమోషన్ ఇస్తారు. అంటే అర్థమేమిటి అంటే ఒక్క కొత్త జాయినింగ్ అయినా విలువైనదే, పాత టీం రీపర్చేజ్ అయినా విలువైనదే. ప్రతి బీవీ మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. మరొక గొప్ప విషయం, మీ ప్రమోషన్కి క్యారీ ఫార్వర్డ్ బీవీ కూడా టార్గెట్లో కలుస్తుంది. మీ కష్టపడిన బీవీ ఎప్పుడూ వృధా కాదు. ఈ నెల కాకపోయినా తరువాతి నెల మీతో పాటొస్తుంది. అందుకే చెప్తున్నాను, ఇది రన్నింగ్ రేస్ కాదు, ఇది long term business journey. Coordinator నేర్చుకుంటాడు, మార్కెటింగ్ మేనేజర్ సిస్టమ్ను నడిపిస్తాడు. కోఆర్డినేటర్ తన ఇన్కమ్ గురించి ఆలోచిస్తాడు, మార్కెటింగ్ మేనేజర్ తన టీం భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు. ఇప్పుడు అర్థమైందా కంపెనీ ఎందుకు మార్కెటింగ్ మేనేజర్ మీద గోవా trip, national trip, S O S, secret of success training ఇస్తోందో? ఇవి రివార్డ్స్ కాదు, ఇవి ఎంజాయ్మెంట్స్ కాదు, ఇవి కంపెనీ చేసే ఇన్వెస్ట్మెంట్స్. ఎస్ఓఎస్ అంటే లీడర్గా ఎలా ఆలోచించాలి, టీంని ఎలా నిలబెట్టాలి, డూప్లికేషన్ ఎలా పెరగాలి, బిజినెస్ను ఎలా స్టేబుల్ చేయాలి. కోఆర్డినేటర్కి మోటివేషన్ అవసరం, మార్కెటింగ్ మేనేజర్కి విజన్ అవసరం. ఆ విజన్ ఎస్ఓఎస్ ఇస్తుంది. మీ ప్రమోషన్ మీకే కాదు, మీ డౌన్లైన్ టీంకి ధైర్యం, కొత్తవాళ్లకి నమ్మకం, పాత టీంకి స్థిరత్వం, మన దగ్గర లీడరున్నాడు అనే ఫీలింగ్. కోఆర్డినేటర్ అవ్వడం అంటే నేను చేయగలను, మార్కెటింగ్ మేనేజర్ అవ్వడం అంటే నా వల్ల వందల మంది చేయగలరు. ఈరోజు నిర్ణయం తీసుకోండి. న్యూ జాయినింగ్ లెక్కలు కాదు, టీమ్ సైజ్ భయం కాదు, గ్రూప్ బీవీ మీద ఫోకస్, కన్సిస్టెన్సీ మీద ఫోకస్, లీడర్షిప్ మీద ఫోకస్. నేను ర్యాంక్ కోసం కాదు, ట్రిప్ కోసం కాదు, లీడర్గా ఎదగడానికి మార్కెటింగ్ మేనేజర్ అవుతాను. Thank you K A P L family.